నమస్తే, welcome to Elite Media Telugu News. నేను మీ యాంకర్ పర్వీన్. మహేష్ బాబుతోనా అది అసాధ్యం. కృష్ణవంశీ ఏమన్నాడంటే, కృష్ణవంశీ ప్రస్తుతం నెట్లింట్లో ఫుల్ యాక్టివ్ అయిపోయారు. మురారి రీ రిలీజ్ సందర్భంగా ట్విట్టర్ లో మహేష్ బాబు ఫ్యాన్స్ కు ఇతర అభిమానులకు కూడా రిప్లైలు ఇస్తూ తెగ సందడి చేశారు. మురారి సినిమా విశేషాలను పంచుకుంటూ అభిమానుల్ని మరింత ఉత్తేజపరిచాడు. మురారి రీ రిలీజ్ సందర్భంగా కృష్ణవంశీ ఎక్కువగా ట్రెండ్ అయ్యాడు. తాజాగా కృష్ణవంశీ వేసిన ట్వీట్, ఇచ్చిన రిప్లైలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. కృష్ణవంశీ ఆగస్టు నెలంతా బాగానే ట్రెండ్ అయ్యాడు. మహేష్ బాబు మురారి రీ రిలీజ్ సందర్భంగా సూపర్ స్టార్ ఫ్యాన్స్ అంతా కృష్ణవంశీని రకరకాల ప్రశ్నలతో ట్విట్టర్ లో ట్రెండ్ చేశారు. కృష్ణవంశీ సైతం ఫ్యాన్స్ ఫాలోవర్లందరికీ కూడా రిప్లైలు ఇస్తూ వారిని ఖుషి చేశాడు. మురారికి సంబంధించిన విషయాలెన్నో పంచుకున్నాడు. సాంగ్స్, సీన్స్ ఇలా అన్నిటి గురించి చెప్పాడు. పూలకు, పండ్లకు, నెయ్యికి ఎంత ఖర్చు అయిందంటూ ఇలా నెటిజన్లు సెటర్లు కూడా వేశారు. వాటికి కూడా కృష్ణవంశీ రిప్లైలు ఇచ్చారు. ఇక తాజాగా కృష్ణవంశీ ఓ నెటిజన్ కి ఇచ్చిన రిప్లై వైరల్ అవుతుంది. మళ్ళీ మహేష్ బాబుతో సినిమాను చేయండి అని రిక్వెస్ట్ చేశాడు. ఇప్పుడు మహేష్ బాబుతోనా? అది అసాధ్యం, అయినా ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టార్ అని అన్నాడు. దీంతో మహేష్ బాబుతో చేయడం అసాధ్యం, అసంభవం అని చెప్పకనే చెప్పేశాడు. ఇక మరో నెటిజన్ భోజనం చేశారా సార్ అని అడిగాడు. దానికి కృష్ణవంశీ తన డైట్ ప్లాన్ గురించి చెప్పాడు. రాత్రిపూట భోజనం ఉండదని, కేవలం బటర్ మిల్క్ తాగుతానని అన్నాడు. రోజుల్లో ఒక్క పూటనే అన్నం తింటాను అని అన్నాడు. కృష్ణవంశీ ప్రస్తుతం ఏ ప్రాజెక్టు మీద పనిచేస్తున్నాడో తెలియడం లేదు. అన్నం అనే సినిమాను అప్పట్లో ప్రకటించాడు. కానీ అది ఉందా అట్టకెక్కిందా అన్నది తెలియడం లేదు. రంగమార్తాండ అయితే ప్రశంసలను అందుకుంది, కానీ కాసుల్ని కురిపించలేకపోయింది. కృష్ణవంశీ కమర్షియల్ హిట్ కొట్టి ఎన్నో ఏళ్ళవుతుంది. తన మార్కు చూపించేందుకు సరైన సమయం అయితే రావడం లేదు. మరి కృష్ణవంశీ మళ్ళీ తన ట్రాక్ లోకి వచ్చి హిట్ కొడతాడా లేదా అన్నది చూడాలి. ఈ టాలెంట్ డైరెక్టర్ మళ్ళీ తన కొత్త మూవీని ఎప్పుడు ప్రకటిస్తాడా అని ఆయన అభిమానులు అయితే ఎదురు చూస్తూనే ఉన్నారు. చాలా మంది అయితే ఖడ్గం రీ రిలీజ్ గురించి ఆయన అడుగుతున్నారు.